మీ అమ్మాయిది
ఆగు.
మళ్ళీ
మెల్లె మెల్లె.
ఎప్పుడు వస్తాడు ఎంకన్నా? ఎప్పుడు వస్తాడు?
ఆగు. భయం ఎందుకు, మనం రిపోర్టర్లు భయ్.
లోని ఇటుక బట్టీల వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటుక వ్యాపారులు నాందేడ్ మహారాష్ట్ర నుంచి వచ్చిన పసి బాలికల పసి బాల్యంలోపై కూలీలుగా మార్చి వ్యాపారం చేస్తున్నారు. ఆ ఇటుక బట్టి కూలీలుగా మార్చిన పిల్లలను చదువుకునే బాల్యంలో వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు ఉండి ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ సాలి సాలని కైకిళ్ళు కూలీలు ఇచ్చి కూలీ రేట్లు తగ్గించి వాళ్ళ ఇష్టరాజ్యంగా బతుకుదెరువు కోసం వచ్చినటువంటి మహారాష్ట్ర నాందేడు నాందేడు అటువంటి ప్రజలను, అమాయక ప్రజలను ఇటుక వ్యాపారాలు చేస్తూ వాళ్ళు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారు. కలెక్టర్ వెంటనే స్పందించి ఇటుక యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఇటుక మాఫియా ఆగడాలు అరికట్టాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా కోరుతున్నాం. లేని ఏడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.